KTV NEWS కి స్వాగతం. విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని AISF ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చాపురంలో ముఖ్య అతిథిగా AISF జాతీయ అధ్యక్షులు వీర్రాజ్ దేవంగ్ హాజరయ్యారు. AISF రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వలసరాజు బందెల నజీర్జీ, అదేవిధంగా రాష్ట్ర సహాయక కార్యదర్శి కులాయి స్వామి మస్తాన్ షరీఫ్, శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి రవి, ఉపాధ్యక్షులు సాయి పాల్గొన్నారు.
అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF నేతృత్వంలో ఇచ్చాపురం టు హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించని ఎడల విద్యార్థి సంఘం AISF నేతృత్వంలో బస్సు జాత బయలుదేరుతా ఉంది. ఆ క్రమంలో ఇచ్చాపురంలో ఈరోజు సభ నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విద్యార్థుల తల్లిదండ్రులకు అలివిగాని హామీలు చెప్పి వారి యొక్క పోరాటాల భుజస్కంధాలపైన అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ నిర్దుండంగా విద్యార్థులను తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉంది. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం లేక అధికారంలోకి రావడం కోసం ఓ పక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, మరో పక్కన పవన్ కళ్యాణ్ గారు భుజానేసుకొని రాష్ట్రంలో ప్రతి ప్రాంతం, ప్రతి యూనివర్సిటీ, ప్రతి మారుమూల గిరిజన ప్రాంతానికి తిరిగారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతంలో ITDA పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు మరణిస్తూ ఉన్నారు. 616 మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతంలో ఒక విద్యా సంస్థలో పార్వతీపురంలో 116 మందికి ఇవాళ జాండీస్ వస్తూ ఉన్నాయంటే ఏ రకమైనటువంటి పర్యవేక్షణ ఉందో ఇవాళ విద్యాశాఖ మంత్రి, ఆ గిరిజన శాఖ మంత్రి సమాధానం చెప్పాలి. అలాగే ఇవాళ కిడ్నీకి సంబంధించినటువంటి రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి దానికి సంబంధించినటువంటి ఏ మేరకు నిధులు కేటాయించారు, ఎన్ని దానికి సంబంధించిన పాసిబిలిటీస్ ఇవాళ ఏర్పాటు చేశారు, ఎంతమంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు ఆ యొక్క సమస్య నుంచి బయటపడ్డారో ఈ ప్రజానికానికి, విద్యార్థులకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పైగా ఇవన్నిటినీ మర్చిపోయి విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, విద్యార్థి నేతలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే మీరు కళాశాలలోకి రావద్దు, విద్యా సంస్థలోకి రావద్దు, విద్యార్థులతో మాట్లాడకూడదు అనేటువంటి ఒక నియంతపూరితమైనటువంటి మాట్లాడుతూ ఉన్నారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము విద్యాశాఖ మంత్రికి, కూటమి ప్రభుత్వానికి నేరుగా ఒక్కటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు ప్రామిస్ చేశారు, 6,400 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామన్నారు, చేశారా? ఈ రాష్ట్రంలో 107, 108 జీవోను రద్దు చేస్తామన్నారు, చేశారా? పైగా 17 మెడికల్ కళాశాలలో ప్రైవేటు పరం చేశావు. పైగా నిస్సిగ్గుగా 17 నెలలు అవుతా ఉంది నీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి Andhra university, SV university, SK university, Yogi Vemana university, specialization ఉన్నటువంటి గిరిజన ట్రైబల్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? అనంత సెంట్రల్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? మైనింగ్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చావు? అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి SC, ST, BC, minority, గిరిజన విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోరుకునే ప్రభుత్వంగా నువ్వు చలామణి అవుతా ఉన్నావా?
ఆలోచన చేయాలి కూటమి ప్రభుత్వం. విద్యార్థులందరికీ ప్రామిస్ చేసి మా యొక్క పోరాటాలపైన, మా యొక్క తల్లిదండ్రుల ఆశలపైన అధికారం లేకొచ్చి ఇవాళ నువ్వు విద్యా సంస్థల్లోకి వెళ్ళకూడదని మాట్లాడుతా ఉన్నావు. నీ జీవోలు చెల్లవు. వీలైతే విద్యారంగ సమస్యలు పరిష్కరించు. చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ఇవాళ కార్పొరేట్లు పేద ప్రజలను, పేద విద్యార్థులను వదిలిస్తారని చెప్పి నువ్వు పీపీపీ విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నావు. నీకు చేతనైతే గీతం కళాశాలలో పీపీపీ విధానం ద్వారా మా యొక్క గిరిజన బిడ్డల్ని, మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులను విజ్ఞానంలో చేర్పించు, కేఎల్ యూనివర్సిటీలో సీట్లు కేటాయించు, లేకపోతే గీతం యూనివర్సిటీలో కేటాయించు. అటు తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను, మా యొక్క జన సంపదను నువ్వు పీపీపీ విధానం ద్వారా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా, పోలీసులు పర్మిషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వవిద్యాలయాన్ని, ప్రతి ఒక్క విద్యా సంస్థ దగ్గరికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.